మనసా వాచ కర్మణ నా వంతుగా మున్సిపాలిటీ అభివృద్ధికి పాటుపడతానని.
అందరికీ నమస్కారం. ప్రభుత్వ ఆదేశానుసారం ఈరోజు మనం మన Bodhan పురపాలక సంఘ కార్యాలయంలో ఈరోజు ఉదయం ఈ ర్యాలీ చేపట్టకు మనము ఏర్పాటు చేసుకున్నాం. అందులో భాగంగా మన Bodhan పురపాలక సంఘ కార్యాలయం నుంచి ప్రస్తుతం మనం ఉన్న అంబేద్కర్ చౌక్ వరకు ఈ ఈరోజు సుమారు మూడు వందల యాభై నాలుగు వందల మంది మున్సిపల్ సిబ్బంది, ఆర్పీస్, మెప్మా సిబ్బంది అండ్ పట్టణ పూర్వ ప్రముఖులు, ఆఫీస్ సిబ్బంది అందరితోటి ఈరోజు ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు ప్రభుత్వం వారు వంద రోజులు కార్యాచరణ కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేసుకొని దాన్ని విధిగా ఆచరించాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా మనం ఈరోజు మొదటి మొదటి రోజైన ఈ సెకండ్ జూన్ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు మనకు స్టేట్ ఫార్మేషన్ డే అయినందున దానికి సంబంధించిన అంటే ముఖ్యంగా మనము sanitation, water supply, street lighting, అంతేకాకుండా ఈ పట్టణంలో ఆస్తి పన్ను వసూల్లో భాగంగా మనం తీసుకోవాల్సిన రిఫార్మ్స్ మొదలైన వాటి మీద ఫోకస్ చేస్తున్నాము. ఇది మనము సెకండ్ జూన్ నుంచి మనకు టెన్త్ సెప్టెంబర్ వరకు వంద రోజుల పాటు మన పట్టణంలో రోజు వివిధ రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మనము ఈ రాబోయే వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వము మన ప్రభుత్వము మరియు మన స్థానిక ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారము పట్టణంలోని తొమ్మిది ప్రాంతాల్లో ఉన్న వివిధ స్టామ్ వాటర్ డ్రైన్స్, కెనాల్స్, పెద్ద పెద్ద నాలాస్ అన్నింటినీ కూడా మనము చైన్ జేసీబీ మూడు మూడు జేసీబీల సహాయంతో ఈ డీసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్ కా తీసుటకు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. అంతేకాకుండా వాటర్, డ్రింకింగ్ వాటర్ను కూడా మనము మెరుగుపరుచుకుంటకు ఆ వివిధ ఏరియాల్లో ఉన్న లీకేజ్లు కూడా వాటిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ శానిటేషన్లో భాగంగా మనం ఇంటింటి చెత్త సేకరణ కూడా వినియోగించే వెహికల్స్ కూడా మనం రిపేర్ చేయించి వాటిని అన్ని వార్డులలో మార్నింగ్ సరైన టైంలో అక్కడికి పంపించి అక్కడి నుంచి తడి చెత్త పొడి చెత్త విడివిడిగా సేకరణ చేసుకోవడం కూడా మనం కార్యాచరణ ఉపయోగించుకున్నాం. దీంతో మన మున్సిపల్ సిబ్బందితో పాటు మెప్మా సిబ్బంది, ఆఫీసు సిబ్బంది అండ్ పట్టణ పుర ప్రముఖులు అండ్ ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు, పత్రికా విలేకరులు అందరూ కూడా పాలు పంచుకుంటున్నారు. వారందరూ కూడా పురపాలక సంఘం బోధన తరపున అందరూ కూడా కార్యక్రమాలు చేపడుతున్నందుకు వాళ్ళందరూ కూడా నేను thanks చెప్తున్నాను. ఇది ఒకటే రోజుతో కంప్లీట్ అయ్యే ప్రోగ్రాం కాదు. ఇది ఇవాటి నుంచి ఇంతకుముందు చెప్పినట్టుగా వంద రోజులు మనము ఆ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో నేను ముఖ్యంగా కోరుకునే ఏంటంటే పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలి, వాళ్ళందరూ కూడా సహకరించాలి. ఈ సహకరిస్తేనే మనము ఈ కార్యక్రమం విజయవంతం చేసుకుంటామని కోరుకుంటూ మరొకసారి పట్టణ ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమాన్ని దిగ దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.